అమ్మాయినా మా అమ్మాయినా అందరూ మన అమ్మలే. అడిగే జ్ఞానం ఉండాలి. అన్నం తింటే ఆ జ్ఞానం ఉండాలి.
ఒక పక్షాన్ని పెడతాకు వచ్చారా ఇక్కడికి? ఒక పక్షాన్ని పెడతాకు వచ్చారా? అదేంటి
ఇదేం గురు, నాకు అర్థం కాదు. మేమేమి ఆపులా, మేము వద్దంటలా, మేమే ఇదంటలా, మేము తప్పుగా మాట్లాడతలా, మేము ఇంకోటి కూడా మాట్లాడతలా. మమ్మల్ని అన్నవాడు అరే బాబు నేను ఏదో ఆవేశంలో అన్నాను, ఇంకో రకంగా అన్నాను అంటే మేము కాము దింగేస్తాం అంటున్నాం. మేము మాట్లాడతాం లేదు. మీరు బాబు మేము ఫలానా మూడు పార్టీలు పెట్టుకున్నాం అనుకో, కాము వెళ్ళిపోతాం. మాకే
ఎవరిది అంటున్నారు మీరు? మీ క్లారిటీ ఎవరికన్నారు?
కాదు సార్,
ఆయన ఆల్రెడీ తప్పు అయిపోయిందని చెప్పారు ఆయన.
అలా కాదు సార్, కాదు సార్, ఆయన తప్పు అయిపోయిందని ఆయన ఎవరు పిలిచారని అడిగాడు నన్ను. అన్నాడు లేదు అడగండి, అనలేదంటే నేను వెళ్ళిపోతా. నిన్ను ఎవరు పిలిచారని అడిగాడు. నువ్వే కానీ నాయుడు నన్ను కేకేసి బండి నేను కాదంటలే గురు, అసలు అమ్ములు గారి గురించి కాదని నేను అంటలా, అమ్ములు గారి గురించి వద్దు.
ఇది అంబుల్ గారి కుటుంబానికి సంబంధించిన కాపునాడు అండి. మేము వినండి సార్, మేము
మరి మీరు
ఆత్మీయ సమావేశం లెటర్
అంబుల్ గారు కాపునాడు అంటే అంబుల్ గారే కాపునాడు పేరు పెట్టింది.
పైన బోర్డు పెట్టారనుకోండి అంబులు గారికి సంబంధించిందని ఎవరు మాట్లాడరు.
అదే పెడితే నాకు ఎందుకు ఇచ్చారు గురు, నాకు ఎందుకు ఇచ్చారు ఇన్విటేషను?
రంగా గారు జైల్లో ఉన్నప్పుడు కాపునాడు అని పెట్టింది అంబుల్ గారు. కాపునాడు అందరికీ.
కాదన్నా అన్న అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీ మాట కట్టొచ్చా? మమ్మల్ని ఎందుకు కేకేసావు గురు?
మిమ్మల్ని ఎవరిని పిలవలా, దయచేసి పిలవలా, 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 ప్రమాణం చేస్తా, పిలవలా, పిలవలా.
గురు యథార్థంగా నన్ను పిలవలేదా నువ్వు? నన్ను నువ్వు ప్రమాణం చేస్తావా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫేస్బుక్ లో పెడితే అందరూ పెట్టారుగా.
దేవుడి మీద ప్రమాణం కూడా నేను అమ్ములు గారి మీద ప్రమాణం చేస్తా.
ఏమండి సార్,
నన్ను పిలిచారు మీరు రోడ్డు మీద ఆగి.
సార్ అలా కాదు, అలా కాదు, అలా కాదు, ఇప్పుడు అలా కాదు
పిలవలా, మధ్యాహ్నం కూడా రావద్దని చెప్పాం
సురేష్ ఉన్నారు కదా, సురేష్ని కాకండి, సురేష్ని కాకండి.
అండి. హలో మాస్టర్, ఒక నిమిషం సార్. ఇప్పుడు మీరు పర్మిషన్ దేని పర్పస్ తీసుకున్నారో దానికోసం పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే క్లోజ్ చేసేయండి, మొత్తం
సురేష్
సార్. కాపునాడు
క్లోజ్ చేసేయండి అంతే.
ఇదిగోండి సార్, ఇదేంటి?
డిస్కషన్ వద్దు, మన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయితే ఊరుకోరు సార్.
అంబుల్ గారు ఆత్మీయ
వద్దు సార్, అన్ని ఎలక్షన్ టైము అందరూ ఇబ్బంది పడతారు.
ఆగండి ఆగండి సార్, సార్ నన్ను పిలవలేదన్నారు కదా సార్, నన్ను పిలవలేదన్నారు కదా, ఒక్క నిమిషం ఆగండి సార్. నాకు ఇన్విటేషన్ రాకపోతే నేను రాను సార్, ప్రాణం పోయినా.
ఇదిగోండి, ఇదేంటి సార్ చూడండి,
ఆగన్నా, ఇదిగోండి సార్, ఇదిగోండి.
ఇదేంటి వాట్సాప్ లో ఫేస్బుక్ లో ఎలా పెట్టారు ఇది?
నాకు వాట్సాప్ కూడా కాదు, పర్సనల్ మెసేజ్. యథార్థంగా నాకు ఇన్విటేషన్ ఇచ్చింది ఈయన గంటా సురేష్ అని ఆయనే,
కాపునాడు
సర్లే ఇప్పుడు అయిపోయింది, వదిలేయండి.
వేరే వాళ్ళు కూడా కాదు.
ఇప్పుడు ఎవరి మూలాన తప్పు అయిపోయింది, అయిపోయి అందరూ కలిసిమే చేసుకోండి, లేకపోతే అందరూ డిస్మిస్ అయిపోండి.
నాకు బయట వాళ్ళు ఇస్తే నేనేం మాట్లాడను.
అంబుల్ గారు కాపునాడు. దయచేసి మిమ్మల్ని ఏమైనా అఫెండ్ చేస్తుంటే సారీ,
తీసి పార్టీ పరంగా పెట్టుకోమనండి.
చెప్పారు కదా
దయచేసి సారీ.
మేము అంబులు గారు కూడా
సారీ, చెప్పారు కదా.
నేను కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్ పార్టీ.
మాకు సొత్తే, అంబులు గారు కూడా మాకు సొత్తే. అంబులు గారు
మాకు అభ్యంతరం లేదు.
చనిపోయిన అంబుల్ గారే
అంబులు గారు, అంబులు గారు గంటా గారు మా సొత్తే.
నేను తప్పైపోయింది, దయచేసి ఇన్నా లేదో ఎవరు మాట్లాడారో తెలియదు కానీ పరుషంగా మాట్లాడారు.
బాబు ఆయన కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ కాపునాడు
ఆయన తరపున నేను సారీ చెప్తున్నా, దయచేసి.
మరి కాంగ్రెస్ కాపునాడు పెట్టే తప్పేముంది, మేము అంటలేదు కదా
పెట్టుకోండి, మేము అడగం.
నేను కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిని,
నేనది. మరి మమ్మల్ని లంచ్ అడగలారంటే ఎందుకు అనిపిస్తుంది ఎందుకు నువ్వు?
పెట్టుకోండి.
నేను ఆయన తరపున సారీ చెప్తున్నా.
కాదు గురు, మమ్మల్ని ఎందుకు అనిపించాలి?
ఎవరన్నారో తెలియదు కానీ నేను ఆయన తరపున
తప్పు కదా అది.
అదే సార్, సారీ అన్నారు కదా,
దయచేసి సారీ.
కాదండి అది.
సారీ అన్నారు కదా, తప్పు అయిపోయింది అన్నారు, ఊరుకోండి సార్.
మిమ్మల్ని చేస్తుంటే దయచేసి బాబు వెళ్ళిపోండి, మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం.
చేంజ్ చేంజ్
మీ పని మేము చూసుకోవాలి, మా పని మేము చూసుకుంటాం.
మీరు వెళ్ళిపోతే మొత్తం క్లోజ్ అయిపోద్ది.
అది ఎందుకంటే హాలు అని కొంచెం వ్యయ ప్రయాసాలు
సార్ సార్ నేను అనేది ఒకటే సార్,
చెప్పండి.
కోర్చి భోజనాలు హాల్ తీసుకున్నాం. 1,00,000 రూపాయలు హాల్కి. దయచేసి మమ్మల్ని ఏమి నష్టపరచండి.
మేమేమే దానికి అడ్డం కాదు గురు. చర్చ ప్రాణం పోయినా మేము దానికి అడ్డం
ఎందుకంటే అంబులు గారు
ఓకే,
కాదు. అలాగా
చాలా మంది కులానికి, కాపు కులానికి ఉపయోగపడ్డారు.
ఎవరికి
దయచేసి మిమ్మల్ని ఏమైనా అఫెండ్
మేము కాదని అన్నావా?
చూసుకోండి
చేసుకుంటే మీ తరపున మేము సారీ.
మేమన్నా కాదన్నా కదా, మేమేం కాదల్లా, మేము కూడా కాదల్లా, మేము కూడా కాదల్లా.
మేమందరం కూడా సాయం చేస్తాం కాపులకి. ఎంత కావాలన్నా మేము కూడా ఇస్తాం, మేము కూడా ఇస్తాం కాపులకి.
అదే అంబులు గారికి అదే కిరణ్ గారికి మేము సపోర్ట్ చేసాం. మేమేం సపోర్ట్ చేయలేదా? సమితి ఉన్నప్పుడు మా నాన్నగారు సపోర్ట్ చేయలేదా?
అవును సార్, అందుకనే సార్ కొత్తప్పుడు మేము అడగం సార్.
మాకు రైట్ ఉంది, కాదని మేము అంటలా. కానీ తప్పు కదా అది.
అలా ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి అడుగుతున్నాం. కొత్తప్పుడు మేము అడగం.
అలా కాదు, అలా
అన్నోళ్ళు లేడు సార్ ఇక్కడ.
నేనేది అది కరెక్ట్ కాదు కదా అంటున్నా నేనేది.
కాపునాడే కదా సార్ ఇది.
సార్, ఇక అయిపోయింది కదా, వదిలేయండి సార్.
లేదు లేదు
ఎందుకు సార్ డిస్కషన్? ఎందుకండి వేస్ట్ అని మళ్ళీ మనకి?
సార్ పని చేయమండి సార్. సార్ అతను ఎవరైతే అన్నాడో అతన్ని తప్పు అయిపోయిందని చెప్పాలి, మేము వెళ్ళిపోతాం.
బోర్డు కూడా తీయమను బాబు.
ఆయనే చెప్పాడు కదా.
అలా కాదు, బోర్డు తీయమను, పేరు పెట్టుకోమను, బోర్డు మీద పేరు పెట్టుకోమను. అన్నా తప్పలేదు అన్నా,
సార్ సార్ సార్
అన్న అన్న అన్న, ఈ ఒక్కడి విషయం కాదు, నువ్వు అన్న ఒప్పుకుంటా, కానీ అది అలా కాదు.
తప్పు కాదు, ఆగు. మేమేమి అనలేదు కదా, లోనకి కూడా వెళ్ళామా?
ఆయన తప్పు అయిపోయింది క్షమించమన్నారు కదా, వదిలేండి.
మనం బయట వెళ్తున్నాం అంతే, ఇది కాదు.
సార్ ఇందాక ఏం డ్రామా ఆడాడు సార్, ఇందాక ఏం డ్రామా చెప్పండి మీరు.
చెప్పాడు కదా, మీకు దండం పెట్టి చెప్పాడు కదా.
కాదు సార్, ఇందాక డ్రామా ఆడి ఏంటి సార్ ఇదంతా?
పిచ్చి అన్నాడుగా, నేను పిలవలేదు,
కాదండి, మేము అనేది అలా కాదు సార్.
అన్నాడుగా.
చిన్న వచ్చేయండి, పదండి.
వినండి,
పదండి.
వినపోతానికి మేమేం చేశాం సార్?